Welcome to Surendra Mobiles and Electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. ఈరోజు మన దగ్గర second hand mobiles, iPhone 13, 99% battery health ఉంది, 8 మంత్స్ వ్యారంటీ ఉంది, 32,000. Realme 11 Pro, 12 GB, 256 GB, 13,999. Reno 13, 8 GB, 128 GB. ఇది డెమో సెట్ అండి. సో సిమ్ వేయకుండా, ఇంత మట్టికి సిమ్ వేయలేదు, దీనిలో వాడలేదు, demo mobile. So one year వ్యారంటీలో 6 months warranty అయిపోయినట్టే, 28,500కు వస్తుంది. రెనో 13 ప్రో, ఇది కూడా same demo set, 37,500. So ఆన్లైన్లో 50,000 ఉంటుంది. ఇది వచ్చేసరికి 37,500 వస్తుంది. ఫ్లాట్ 25% డిస్కౌంట్ వస్తాయి. ఈ రెండు కూడా 25%, కొత్త మొబైల్ పైన 25% డిస్కౌంట్ వస్తుంది. తర్వాత వివో V50. ఈ రెండు కూడా డెమో మొబైల్స్. ఇది కూడా ప్రజెంట్ ఈరోజు ఆన్లైన్లో ఏం రేట్ అయితే ఉందో అదే ప్రైస్ మీద 25% డిస్కౌంట్ వస్తాయి. సిమ్ అస్సలు ఇంత మట్టికి వేయలేదు, కొత్త మొబైల్స్ ఇవి. అండ్ ఎప్పుడైతే మనం ఇది సిమ్ వేసుకుంటామో ఆ రోజు నుంచి వ్యారంటీ అయినట్టే. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ కంపెనీ చాలా రోజుల క్రితం ఇచ్చి ఉంటుంది కాబట్టి ఒక 3 to 4 months warranty అయిపోయినట్టు ఈ రెండు మోడల్స్. వివో V25 pro, display పైన గ్రీన్ లైన్ వచ్చింది, ఇక్కడ దాకా డిస్ప్లే డ్యామేజ్ ఉంది. సో బ్యాక్ డోర్ డ్యామేజ్ ఉంది. 3,999. ఇలాంటి మొబైల్ ఎవరైనా వాళ్ళ పాత మొబైల్ ఏదైనా మదర్ బోర్డు ఇట్లా డెడ్ అయిపోయి ఏదైనా ఉంటే వాళ్ళకి చాలా బెటర్ అవుతుంది ఈ mobile, Vivo V25 Pro. Edge 40, 12 GB, 256 GB, ₹9,000. Display damage ఉందండి, ఇక్కడ డిస్ప్లే డ్యామేజ్ ఉంది, అందుకే ఈ ప్రైస్ వస్తుంది. 12 జీబీ ₹8,999, 9,000కు వస్తుంది. సో వివో V25, 8 GB, 128, ₹8,000. Back door ఒక్కటే డ్యామేజ్ ఉంది, వేరే డ్యామేజ్ ఏమీ లేదు. చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు డెమో ఫోన్లు ఉన్నాయి. ఒక ఐఫోన్ ఉంది, 13, 128 GB, just 32,000. Seal బాక్స్లో నుంచి తీస్తే ఎలా ఉందో అలానే ఉంటుంది. వ్యారంటీ కండిషన్లో ఉంది, చాలా ఎక్సలెంట్ ఉంది. And Reno Oppo, sorry, Realme 11 Pro, ఇది వచ్చేసరికి 12 GB, 256 కూడా 14,000 రూపాయలకు వస్తుంది. అండ్ చూడండి, Oppo Reno 13 and 13 Pro 25%, ఇప్పుడు ఆన్లైన్ రేట్ మీద 25% discount. And Vivo V50 కూడా ఈ రోజు ఆన్లైన్ ప్రైస్ మీద 25% డిస్కౌంట్. తెలుసు కదా మా అడ్రస్, SURENDRA MOBILES and Electronics, Nandyal జిల్లా, ఆళ్ళగడ్డ. మీరు ఫోన్ పే చేసినా, గూగుల్ పే చేసినా కొరియర్ చేస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఫోన్ పే కావాలనుకుంటే పైన నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ పే చేయండి, మీ అడ్రస్ పెట్టండి, కొరియర్ చేస్తాం. Thank you.